కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. రైతుల శ్రేయస్సుకు బీఆర్ఎస్ సర్కార్ పెద్దపీట వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అంకెల గారడి, మాటల గారడి తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు. పంటల బోనస్ బోగస్ అయిందని, పంటల బీమా అటకెక్కిందని ఆరోపించారు. రేవంత్ హయాంలో హైదరాబాద్ ప్రతిష్ట మసకబారిందని ఆరోపించారు. గత బీఆర్ఎస్ సర్కారు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పల్లెలు, పట్టణాలకు విడుదల చేసిన నిధులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ ఊర్లకు పోయినా యాభై శాతానికి మించి రుణమాఫీ కాలేదు. ఇంకా యాభై శాతం మిగిలి ఉంది. ఇది నేను చెప్పడం ఎందుకు, మీ మంత్రులే చెప్పింది కదా. నలభై ఒక్క లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికి ఇరవై ఒక్క లక్ష మందికే అయింది. ఇంక ఇరవై లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ముప్పై రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది. ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులే లేను. రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధుని ఎగబెట్టేసినావు. ఏంది నువ్వు చేసింది ఏంది రైతులకు? అంతా గారడి, మాటల గారడి, అబద్ధాల గారడి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను రేవంత్ రెడ్డి మర్డర్ చేసిండు. కేసీఆర్ ఉండగా హైదరాబాద్ అంటే దేశం మొత్తం హైదరాబాద్ దిక్కు చూస్తుండే. హైదరాబాద్ లో ప్రతిష్ట మసకబారింది నీ పదిహేను నెలల పాలనలో. ఎవడొక ప్లాట్ అమ్మేటోడు లేడు, ఎవడొక ప్లాట్ కొనేటోడు లేడు. మొత్తం రిజిస్ట్రేషన్లు పడిపోయినాయి.